నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారు, నారా లోకేష్ గారు, chandrababu నాయుడు గారు, మీరు గనక ఇప్పుడు సోషల్ మీడియాలో అడ్డగోలుగా పోస్టులు పెడుతున్నటువంటి వ్యక్తుల మీద కనుక చర్యలు తీసుకోకపోతే గనుక ఇది అత్యంత దారుణమైన స్టేజ్కి వెళ్ళడానికైతే అవకాశం అయితే ఉంది. pawan kalyan గారిని ఎన్ని రకాల బూతులు తిడుతున్నారో సోషల్ మీడియాలో, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా చూడలేనటువంటి పరిస్థితి. నారా లోకేష్ గారిని బూతులు తిడుతున్నారు, chandrababu నాయుడు గారిని బూతులు తిడుతున్నారు. సరే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బూతులు తిట్టారంటే ప్రతిపక్షం కాబట్టి ఏం చేయలేం కాబట్టి అలా పడి ఉంటాం. కానీ అధికారంలోకి వచ్చి దాదాపు రెండు నెలలు అవుతున్నప్పటికీ కూడా ఇంకా అదే మాదిరిగా ఉంటే కూడా పరిస్థితి ఏ విధంగా అర్థం చేసుకోవాలి? టీడీపీ పార్టీ కార్యకర్తలు బాధపడుతున్నారు, జనసేన పార్టీ కార్యకర్తలు బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారంటే అప్పుడెవడో తిట్టాడు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోమనట్లా. కానీ ఈ రోజున మీరు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత నుంచి కూడా మిమ్మల్ని బూతులు తిడతా ఉంటే మీ పార్టీ కార్యకర్తలు కానీ మీ పార్టీ అభిమానులు కానీ వాటిని చూసి తట్టుకోలేకపోతున్నారు. నిన్నటికి నిన్న మన ఆనం రామనారాయణ రెడ్డి గారి బ్రదర్ అనుకుంటా బహుశా, ఆయన కూడా టీవీ ఫైవ్లో అనుకుంటా తన అసహనాన్ని వ్యక్తం చేసినాడు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇన్ని బూతులు పడాలా? ఇన్ని బూతులు పడాల్సిన అవసరం అయితే ఉందా? వాళ్ళ మీద అడ్డగోలుగా కేసులు పెట్టమనట్లేదు, అడ్డగోలుగా వాళ్ళని హింసించమనట్లేదు, బట్ ఒక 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 విధానమైనా తీసుకురావాలి కదా. సోషల్ మీడియాలో ఒక విధానం లేకుండా ఏంటి, నిన్న ఏకంగా విజయసాయి రెడ్డి గారు బొల్లి అని చెప్పినారు ఒక ఒక ట్విట్టర్ ట్వీట్లో ఒక ట్వీట్లో ఏంది ఇది? వాళ్ళు అలా మాట్లాడితే వాళ్ళ కింద క్యాడర్కి అది ఎలాంటి ఇంప్రెషన్ ఇచ్చింది? వీటిని గనక సర్దుబాటు చేసుకోకపోతే కార్యకర్తలంతా కూడా చాలా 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 బ్యాడ్గా ఫీల్ అవుతున్నారు, నెగిటివ్గా ఫీల్ అవుతున్నారు. వీళ్ళు నిన్ని తిట్టినా వీళ్ళు మాత్రం పట్టించుకోరు, మనం మాత్రమే ఫీల్ అవుతున్నాం అనే స్టేజ్కి రోజున ఇటు జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ పార్టీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా వస్తున్నటువంటి పరిస్థితి. దయచేసి దయచేసి ఎప్పుడో ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో chandrababu నాయుడు గారిని తిట్టారనో pawan kalyan గారిని తిట్టారనో వాళ్ళని పట్టించుకోమనట్లేదు ప్రస్తుతానికైతే. ఆ రెడ్ బుక్లో ఆ లెక్కుంటే ఆ తర్వాత చూసుకోండి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే, ఈ రోజున ఏం జరుగుతోంది? సోషల్ మీడియా ఓపెన్ చేయడం, ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేయడం, ట్విట్టర్ ప్రొఫైల్స్ ఓపెన్ చేయడం ఆలస్యం, టైం లైన్ మొత్తం బూతులే. వాళ్ళ అఫీషియల్ ఛానల్ పేజెస్లో తప్ప వాళ్ళ కింద క్యాడర్ ఏదైతే ఉంటుందో ఆ క్యాడర్ బూతులు తిట్టే బూతులు చూడలేక చేస్తున్నటువంటి పరిస్థితి. దీని మీద మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? వీళ్ళు ఎంత త్వరగా తీసుకోండి. మళ్ళీ చెప్తున్నా, టీడీపీ పార్టీ క్యాడర్ అంతా, జనసేన పార్టీ క్యాడర్ అంతా అసలు pawan kalyan గారిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతున్నారు. అవి తో చూస్తుంటే అసహ్యం వేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజుకి కూడా.
ఇంత దుర్మార్గంగా వాళ్ళు నారా లోకేష్ గారి ఒక ట్వీట్ వేస్తే ఆ ట్వీట్ కింద బూతులు ఉంటున్నటువంటి పరిస్థితి, pawan kalyan గారి ట్వీట్ వేస్తే ఆ ట్వీట్ కింద బూతులు, శతాగ్ని టీం ట్వీట్ వేస్తే దాని కింద బూతులు. వీటిని కనుక మనం కట్టడి చేయకపోతే, కంట్రోల్ చేయకపోతే, వాళ్ళకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టు ఉంటే కనుక, మళ్ళీ చెప్తున్నా, కక్ష సాధింపు సాధించమని చెప్పట్లేదు, అందరి మీద ఏదో చేయమని చెప్పట్లేదు, బట్ ఎవరైతే ఈ బూతులకి బ్రాండ్ అంబాసిడర్లుగా మారారో వీళ్ళ మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోకపోతే ఇది కార్యకర్తల యొక్క మనోభావాలు విపరీతమైన స్థాయిలో దెబ్బతీసే విధంగా తయారవుతుంది. ఆ విషయాన్ని అయితే గుర్తించండి.